చెరపకురా చెడెవు అంటారు. అవును, అనవసరంగా ఒకరిని కెలుక్కుంటే అందుకు మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. పాకిస్తాన్ పరిస్థితి, ఆ దేశాన్ని పరోక్షంగా ఏలుతున్న వాళ్ళ పరిస్థితి అచ్చం ఇలానే ఉంది. పాకిస్తాన్లో వరదలు మళ్లీ ప్రాణాంతక స్థాయికి చేరడంతో దయాది గగ్గోలు పెడుతోంది. నదులు పొంగి పొర్లుతుంటే వేలాది మంది ప్రజలు ఇళ్లను ఖాళీ చేయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ఇండియా వాగా అట్టారి సరిహద్దు వద్ద తీసిన ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ప్రతిరోజు జరిగే బీటింగ్ రిట్రీట్ జెండా అవతరణ కార్యక్రమం ఏరియా వీడియోలో కనిపించింది. పాకిస్తాన్ రేంజర్స్ ఇక్కడ రోజువారీ డ్రిల్ చేస్తూ కనిపించారు. కానీ వారి మోకాళ్ల వరకు నీళ్లు చేరడం విజువల్స్ లో చూడొచ్చు. చుట్టూ ఇసుక సంచులు, ఇటుకలతో కట్టిన కట్టలు నీటిని అడ్డుకోవడానికి చేయాల్సిన అన్ని ప్రయత్నాలు కనిపిస్తాయి. మరోవైపు భారతదేశం అట్టారి వైపు మాత్రం శుభ్రంగా పొడిగా కనిపించడం కూడా విజువల్స్ లో మనం చూడొచ్చు. గేటు దగ్గర చిన్న గుంట తప్ప పెద్దగా ఎలాంటి నీరు లేదు. ఈ వీడియో మొదటిసారి ఏప్రిల్ 27న సోషల్ మీడియాలో కనిపించింది. అయితే ఇటీవల కాలంలో ఏఐ ఆధారంగా జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో ఈ వీడియో నిజమా కాదా అని తెలుసుకునేందుకు border security force BSF Punjab frontier IG Atul ఫుల్జేలేను వివరణ కోరగా కొన్ని రోజుల క్రితం వాగా అటారీ, హుస్సేనివాలా, సద్గే సరిహద్దు కేంద్రాల్లో ఎక్కడ నీరున్నట్టుగా తమకు సమాచారం లేదన్న ఆయన ఆగస్టు 8, 9 కురిసిన వర్షాల్లో వీడియో తీసి ఉంటారని చెప్పుకొచ్చారు. ఈ వీడియో చూసి సోషల్ మీడియాలో చాలా మంది నెటిజన్లు ఆసక్తికర కామెంట్లు చేశారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ చేసిన వ్యాఖ్యలను గుర్తు చేస్తున్నారు. మునీర్ అమెరికాలో జరిగిన ఓ విందు కార్యక్రమంలో మాట్లాడుతూ భారత్ అనేది హైవేపై దూసుకుపోతున్న మెర్సిడెస్ కారు లాంటిదని, తాము మాత్రం మట్టితో నిండిన డంప్ ట్రక్కు లాంటి వాళ్ళమన్నాడు. ఆ ట్రక్కు కారును ఢీకొడితే ఎవరికి నష్టమో తెలుసుకోవాలన్నాడు. నాడు ఆర్మీ చీఫ్ వ్యాఖ్యల వీడియోను నేడు కొందరు గుర్తు చేస్తూ సెటైర్లు పేలుతున్నారు. ఒకవైపు మెర్సిడెస్, మరోవైపు డంప్ ట్రక్, ఇదే వాగా బార్డర్ సీన్ అంటూ ట్వీట్లు పెడుతున్నారు. ప్రకృతే పాకిస్తాన్ని విక్రిస్తుందని, పాకిస్తాన్లో వరదల తీవ్రత కళ్ళ ముందు కనిపిస్తుందని ట్వీట్లు పెడుతున్నారు. ఇండియా డ్యాం నుంచి నీటిని వదులుతున్నట్టు హెచ్చరించడంతో సుమారు 1.5 లక్షల మందిని అధికారులు ముందుగానే నివాసాల నుంచి ఖాళీ చేయించారు. పంజాబ్ ప్రావిన్స్ అంటే పాకిస్తాన్కు అన్నపూర్ణ లాంటి వ్యవసాయ ప్రాంతం ఇప్పుడు ముప్పు ముప్పులో ఉంది. మూడు ప్రధాన నదులు రావి, సుత్లేజ్, జనాబ్ నదులు ఇండియా నుంచి పాకిస్తాన్లోకి ప్రవహిస్తాయి. పాకిస్తాన్ జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ప్రకారం ఈ నదులని పూర్తి నీటితో నిండి ఉండడం వల్ల వరద ముప్పు కలుగుతోంది. ఒకవైపు వరదల ఇబ్బందులను ఎదుర్కొంటున్న పాకిస్తాన్ మరోవైపు సోషల్ మీడియాలో ఎగతాళి ఎదుర్కొంటోంది. సరిహద్దు వద్ద కనిపించిన ఆ వీడియో ఇప్పుడు రెండు దేశాల పరిస్థితుల తేడాను స్పష్టంగా చూపిస్తున్నట్టుంది.